అందరికీ అందరికీ నమస్కారం. నేను సినిమాలో హీరో హీరో అవ్వాలని వచ్చాను. నేను చాలా చాలా చంటుకోరోని, చంటి చంటి చంటుకోరోని చంటుకోరోని ఎప్పుడు నేను బేబీ సబ్బు వాడతాను. పది రూపాయల సబ్బులు వాడను, టెడ్డి బేర్ సబ్బు, టెడ్డి బేర్ సబ్బు, బేబీ సబ్బు వాడతాను. అలాగే నా ముఖానికి బేబీకి రాసుకున్నాను నేను. నా ముఖం లేతగా రావాలా, లైఫ్లో నేను ముసలోడిని ముసలోడిని అవ్వకూడదు. హీరోలు అందరూ ముసలు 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 అయిపోయి నేను మాత్రం లైఫ్లో నేను ముసలోడిని ముసలోడిని అవ్వకూడదు. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలని నేను చాలా చాలా చంటి చంటుకోరోని నేను సినిమాలో హీరో అవ్వాలని వచ్చాను నేను. అలాగే మన మెడికల్ షాప్ అయినా ఉన్నాడు కదా సాయి శంకరు, సాయి శంకర్ సాయి శంకరు అయినా నన్ను ఫేమస్ చేసిండు. మెడికల్ శంకర్ ఉన్న my medical Sai Sai Shankar ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ఏమని అడిగాను, మీ దగ్గర బేబీ షాప్ ఉందని అడిగాను. ఎందుకన్నాడు, బేబీ షాప్ అన్న అన్నాడు. ఆ అంకుల్ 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 నన్ను అన్న అనొద్దు, నీ సండుకూర అన్నాను. నేను మూడు వందల అరవై ఐదు రోజులు ఇచ్చు సండుకూర రెక్కలా ఉండాలన్నాను. నన్ను మాత్రం ఫేమస్ చేసిండు సాయి శంకరు జొన్న. ఆ పేరు ఏం పేరు, మెడికల్ పేరు డాక్టర్ క్లూ, డాక్టర్ క్లూ. ఆ మెడికల్ ఫస్ట్ అక్కడికి వెళ్ళాను, తర్వాత ఇక్కడికి వచ్చాను, కృష్ణగా పార్క్ వచ్చాను. తర్వాత ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కాదు, ఇక్కడ ఫేమస్ అవ్వలేదు, మెడికల్లో అయినా మెడికల్లో ఫేమస్ అయినా ఎవరో సాయి శంకరు, జొన్న సాయి శంకరు. అలాగే ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాల. పోయిన సంవత్సరం నేను మట్టి బుక్కాను, ఇసుక తినేశాను. ఇసుక తినేస్తే మొత్తం నా కిడ్నీలో రాళ్ళు వచ్చింది. సినిమాలో హీరో అవ్వాలని మట్టి తినేశాను. తినేస్తే చాలా చాలా నాకు చాలా బాధేసింది. కానీ కానీ అది వేరు, నేను మట్టి తినేస్తే మొత్తం కిడ్నీలో రాళ్ళు మొత్తం ఎనభై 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 పంతులే బతికిచ్చారు, పంతులే పంతులే బతికిచ్చారు.
మళ్ళీ తాత రోజు నైంటీ బొక్కుతుండే కదా. ఎందుకు ఉచ్చలే పోలే?
ఎనభై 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 వేలు అయింది.
ఆ? ఉచ్చ పోసినప్పుడు పోలే రాత్రి.
అర్థం కాలే.
అప్పుడు పా రాళ్ళు పడేసింది.
ఎందుకా తీ తీ అని పంపిండు ఇవి పెట్టినా.
నా పడేస్తే స్వామి నా బాధలో
నైంటీ ఒక నైంటీ కొట్టు పోతే. ఏయ్!
సినిమా మాత్రం చాలా బాగుంటది. నేను చాలా చాలా చంటి చండుకురోని. అయితే ఈ పాట సండుకురుడు పాడితే పాట మాత్రం అదిరిపోతాయి. ఒక పాడతాను చూడు.
ఆ.
ఆకాశములో ఒక తార నా కోసం పుట్టింది ఈ వేళ, ఆకాశములో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ, ఇలలోని ఒక సందమామ ఇలలోని పొంగింది వేళ, లాల లాల మేలెల్లులే జుమ్ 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 తక జుమ్
ఆ, మళ్ళీ
ఈ పాట వినలేదురా.
జుమ్. కృష్ణ సూపర్ కృష్ణ కృష్ణ జుమ్ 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 జిమ్ తరధం జుమ్ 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 జిమ్
ఏ ఉండే తలకాయ అయిపోయినా.
తాత గుద్దల పీ.
జిమ్ తరహ. ఆకాశములో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
లైవ్ అది, లైవ్ అనా?
ఎలా ఉంది
సూపర్. కానీ పాట నువ్వు అన్న సినిమా
లైవ్ అయితే డైరెక్ట్ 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 పోద్ది.
కృష్ణ, సూపర్ కృష్ణ, చాలా మంది పాట.
కాదు.
కానీ చెప్పరా ఇంకోటి అగ్ని యమదగ్ని.
పది ఈ ఛానలే ఓకేనా? పడుకోండి, ఈ ఛానలే లైవ్ పడుకో వస్తుంది, పడుకో వస్తుంది.
అగ్గిపొడి ఉందా? అగ్గిపొడి ఉందా? అగ్ని యమదగ్ని అది
డైరెక్ట్
పిల్లల పైన వేసి తగలబెడతారు.
కానీ మాత్రం అదిరిపో డైలాగు. యమ తగ్గినంటే నేనే అగ్ని, నేనే వాయుని, నేనే ధర్మాన్ని, నేనే న్యాయాన్ని.
అటే ఉండరా, అటే ఉండరా, అటే ఉండరా. హనుమాడు
కానీ ఒక ధర్మ కోసం అంటే నీకు ధర్మం లేదయ్యా.
మళ్ళీ ఈయనెవరు?
ఎన్నో కాలంగా కాలం అంతా మారిపోయింది, కానీ ధర్మాన్ని నేనే, అగ్ని నేనే అయ్యా.
నీళ్ళు ఆడతలే.
ఎన్ని చేసినా సరే అన్నీ ఒక వెరైటీ, అందరూ వెరైటీ మనిషి అంటారు నన్ను.
విష్ణు దా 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 దా.
కానీ వెరైటీ అంటే అలా కాదు, ఒక రుమోట్గా ఉండాలి, ఒక ఆదరగా ఉండాలి. ఎలా ఉంది అది?
సూపర్ లెక్క ఉన్నది. కానీ పువ్వు నాకేమన్నా. అబ్బా.